హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో మిడిల్ క్లాస్ వాళ్ళు కానివ్వండి, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు కానివ్వండి, ఒక్క సంపాదనతో మాత్రమే ఉంటూ పేదవాళ్ళుగా ఉంటూ ఉంటారు. కానీ మనం ఇలా గనక చేస్తే, అంటే ఒకే రకంగా సంపాదించి పేదవాళ్ళగా ఉండడమా, లేకపోతే నిద్రపోతూ కూడా మనం డబ్బు సంపాదించవచ్చా అనేది చూద్దామండి. ఎందుకంటే కొంచెం ఒక తరం, ఒక హస్బెండ్ అండ్ వైఫ్ ఒక తరం కనుక కష్టపడితే తర్వాత తరం అంతా కూడా పిల్లలు మంచిగా లైఫ్ని లీడ్ చేస్తారనేది నేను ఖచ్చితంగా చెప్తానండి. ఇక్కడ మనకు యాక్టివ్ ఇన్కమ్, ప్యాసివ్ ఇన్కమ్ అని ఉంటుంది కదా. సో మనకి ప్యాసివ్ ఇన్కమ్ అంటే ఏంటి అనేది కూడా తెలియని వాళ్ళు ఉన్నారు. కొంతమంది కమెంట్స్లో అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం ఈరోజు డీటెయిల్డ్గా మనం ఆదాయాలు ఎన్ని రకాలుగా ఉంటాయి, మనం ఎట్లాంటి రకం ఎంచుకున్నాము, ఎందువల్ల మనం లోలో ఉన్నాము, ఎందుకు అంటే ఇప్పుడు ధనవంతులు అనుకోండి, వాళ్ళు ఎలాంటి రకాల ఆదాయాలు చూస్తారు, వాళ్ళు ఏది ఎంచుకుంటారు అనేది కూడా ఇక్కడ క్లియర్గా చూద్దామండి. So active income, passive income అని మీరు చాలా వీడియోస్లో, అంటే మన వీడియోస్లోనే మీరు చాలా వరకు వినుంటారు. సో మనం ప్యాసివ్ ఇన్కమ్ ఎంచుకుంటే ధనవంతులు ఎలా అవ్వచ్చు అనేది ఈ వీడియోలో చూద్దామండి. జనరల్గా ప్రపంచంలో ఎవరైనా సరే అహర్నిశలు కష్టపడి సంపాదించాలి, పైకి ఎదగాలి అనుకుంటాం కదా. సో కొందరైతే ఒకే రకంగా సంపాదిస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి ఇంకా వేరే రకం ఇక ఎర్నింగ్స్ చెయ్యొచ్చు, ఇంకా చాలా రకాలు ఉన్నాయి అనేది కూడా తెలియదు అనమాట. సో వీళ్ళ ఎట్లా ఉంటుంది మైండ్ సెట్ అంటే చాలా పూర్ మైండ్ సెట్గా ఉంటుంది. అంటే ఇట్లా ఒకే రకంగా సంపాదిస్తూ జీవితాంతం కష్టపడినా కూడా, ఎంత కష్టపడినా కూడా ఆ మిడిల్ క్లాస్లోనో లేకపోతే బిలో మిడిల్ క్లాస్లోనో ఉండిపోతారు. ఇంకొంతమంది రెండు మూడు నాలుగు రకాలుగా సంపాదిస్తూ మంచిగా ధనవంతులుగా ఎదుగుతారు. ఇప్పుడు సమాజంలో చాలా మంది ఇట్లా జీవిస్తూ ఉంటారు. బట్ వీళ్ళది రిచ్ మైండ్ సెట్ అని మనం చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనం ఏమంటే ఫ్యూచర్లో ఎవరైతే రిచ్ మైండ్ సెట్గా ఉండాలనుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియో ఉపయోగపడుతుందండి. ఇది ఆడవాళ్ళకనే కాదు, మగవాళ్ళనే కాదండి, ఎవరైనా చూడవచ్చు. సో మనం ఇప్పుడున్న లైఫ్ కన్నా బెటర్ లైఫ్ లీడ్ చేయాలి అంటే ఎలాంటి ఆదాయ మార్గాలను ఎంచుకోవాలనేది చూద్దాము. సో జనరల్గా ఇన్కమ్ అనేది రెండు రకాలని చెప్పుకున్నాం కదా. వాటిల్లో యాక్టివ్ ఇన్కమ్, ప్యాసివ్ ఇన్కమ్ అని చెప్పుకున్నాము. సో యాక్టివ్ ఇన్కమ్ ఏంటి అంటే మనం ప్రతిరోజు కూడా ప్రత్యక్షంగా ఉంటూ యాక్టివ్గా వర్క్ చేస్తూ ఆదాయం ఏదైతే లేదా జీతం లేదా ఆదాయం ఏదైతే పొందుతామో దాన్ని యాక్టివ్ ఇన్కమ్ అంటాము. అంటే ప్రతిరోజు కూడా యాక్టివ్ ఇన్కమ్ అంటే మనం అటెండ్ అవ్వాలి, ఖచ్చితంగా పని చేస్తేనే ఆ రోజు ఆదాయం ఉంటుంది. లేదా ఉద్యోగంలో మనం ఎక్కువ రోజులు లీవ్ పెట్టేస్తే మనకి జీతం ఇవ్వరు కదా కంపెనీ వాళ్ళు. అంటే పని చేసిన నాళ్ళకే లెక్క వేసి శాలరీ ఇస్తూ ఉంటారు. ఏదో ఒకటి రెండు రోజులు సిక్ లీవ్ అనో, క్యాజువల్ లీవ్ అనో అట్లా మనం లీవ్ పెట్టుకోవచ్చే కానీ ఎక్కువ నాళ్ళు మనం లీవ్ పెట్టుకోవడానికైతే ఉండదు. సో మనం ఒక ఉద్యోగం చేస్తున్నా లేదా ఒక పని చేస్తున్నా ప్రత్యక్షంగా మనం అక్కడ ఉండి చెయ్యాలి. సో అలా పని చేయగలిగితేనే ఆదాయం వస్తుంది. లేదా పని చెయ్యట్లేదు అంటే ఇన్కమ్ ఉండదు, ఆదాయం ఉండదు. అలాంటి వాటినే యాక్టివ్ ఇన్కమ్ అంటాము. ప్యాసివ్ ఇన్కమ్ ఏంటో చూద్దామండి. మనం నిద్రపోతున్నా కూడా మనం సంపాదిస్తూనే ఉంటాం. అది ఎలా అంటారా? ఇప్పుడు మనం యాక్టివ్ ఇన్కమ్లో ఏం చేసాము? ప్రత్యక్షంగా ఉన్నాము, మనం పని చేసాము, ఇంత టైం అని కేటాయిస్తాము ఆ పని కోసం. అప్పుడే మనకు ఒక ఆదాయం అనేది వస్తుంది. నిరంతరం పని చేస్తూ ఉండాలి యాక్టివ్ ఇన్కంలో. మనం పని చేస్తున్న నాళ్ళు మాత్రమే మనకు ఆదాయం వస్తూ ఉంటుంది. బట్ ఈ ప్యాసివ్ ఇన్కంలో అలా కాదండి. మనం ప్రత్యక్షంగా లేకపోయినా, యాక్టివ్గా వర్క్ చేయకపోయినా ఆదాయం వస్తూనే ఉంటుంది. ఇప్పుడు ప్యాసివ్ ఇన్కమ్ అంటే మనం ఎర్నింగ్ అంటే మనం పని చేయకపోయినా కూడా మనకి రావాలి. సో అలాంటిది ఎంచుకోవాలి. ఎప్పుడు కూడా మనం జీవితంలో ఎదగాలి అనుకుంటే మనం కష్టపడితే సరిపోదండి. మనం కష్టపడకపోయినా వచ్చే విధంగా మనం ప్లానింగ్ చేసుకుని ప్యాసివ్ ఇన్కమ్ని జనరేట్ చేసుకోవాలి. సో అది చూద్దామండి. ఇప్పుడు యాక్టివ్ ఇన్కమ్లో మనం ఏం చెప్పుకున్నాము? రెండు పాయింట్స్ ఉన్నాయి. అదేవిధంగా ప్యాసివ్ ఇన్కమ్లో ఐదు రకాల ఆదాయాలు ఉన్నాయి. అదేంటనే చూద్దాము. ఇక్కడ ఎర్నెడ్ ఇన్కమ్, మొదటిది ఎర్నెడ్ ఇన్కమ్. ఇక్కడ చాలా చిన్న ఉద్యోగం చేస్తూ, అంటే ఎర్నెడ్ ఇన్కమ్ అంటే మనం ఆల్రెడీ సంపాదించి పెట్టిందనమాట. అంటే ఉదాహరణకి ఒక చిన్న ఉద్యోగంలో చేరి నిరంతరం కృషి చేస్తూ పని చేస్తూ అంచెలంచెలుగా ఎదిగి సంపాదించి మనం ఏదైతే దాచుకుంటామో అది ఎర్నెడ్ ఇన్కమ్ అనమాట. సో ఉదాహరణకి ఏదైనా ప్రైవేట్ జాబ్లో ఒక ఎంప్లాయీ కావచ్చు, లేదా గవర్నమెంట్ ఎంప్లాయీ కావచ్చు, ఇంజనీర్లు, డాక్టర్లు, నర్సులు, వీళ్ళంతా కూడా నిరంతరం కష్టపడుతూ అంచెలంచెలుగా ఎదుగుతూ వాళ్ళు సేవింగ్స్ చేసుకున్నటువంటిది, వాళ్ళు దాచుకున్నటువంటిది ఎర్నెడ్ ఇన్కమ్. ఇక్కడ వర్క్ లేదు అంటే మాత్రం వాళ్ళకి జీతం లేదు, అంటే పని లేదు అంటే ఆదాయం ఉండదు. సో ఇది పక్కా మనకి యాక్టివ్ ఇన్కమ్ కింద వస్తుంది. అదేవిధంగా యాక్టివ్ ఇన్కమ్లో ప్రాఫిట్ ఇన్కమ్ కూడా ఉంటుంది. ఉదాహరణకి ప్రాఫిట్ ఇన్కమ్ అంటే మనం ఒక బ్లౌజ్, ఉదాహరణకి అర్థమయ్యేలాగా చెప్తానండి. ఒక బ్లౌజ్ కుట్టి ఒక టూ హండ్రెడ్ రూపీస్ మనకి దానికి ఖర్చు అయింది అనుకోండి. మనం ఐదు వందలకు ఆ బ్లౌజ్ని సేల్ చేసామనుకోండి, అందులో మనకి ప్రాఫిట్ మూడు వందలు వచ్చింది. సో ఇది ప్రాఫిట్ ఇన్కమ్. అంటే ఒక వస్తువు మీద ఇన్వెస్ట్ చేసి ఆ వస్తువుని అమ్మగా వచ్చినటువంటి ప్రాఫిట్, ఆదాయం ఎంతైతే పెట్టుకొని మనం అమ్ముతామో ఆ వచ్చిన ఆదాయమే ప్రాఫిట్ ఇన్కమ్ అవుతుంది. ఉదాహరణకి ఇప్పుడు మీరు వస్తువుని తయారు చేయాల్సిన అవసరం కూడా లేదు. ఒక వస్తువుని యాభై రూపాయలకి కొన్నారనుకోండి, ఇంకెక్కడో దగ్గర తయారైన దగ్గర ఒక వస్తువుని యాభై రూపాయలు కొంటాము. దానిని ఎక్కువ మార్జిన్ పెట్టుకొని, అంటే ఎక్కువ ప్రాఫిట్ పెట్టుకొని సేల్ చేసామనుకోండి. ఉదాహరణకి రెండు వందల రూపాయలు మీరు దానికి సేల్ చేశారు, కొనింది యాభై రూపాయలు, అంటే ఇక్కడ నూట యాభై రూపాయలు ప్రాఫిట్. సో ఈ విధంగా ప్రాఫిట్ ఇన్కమ్ అంటే మనకు మనం పెట్టిన దానికన్నా కూడా ఎక్కువ మార్జిన్తో మనం దాన్ని అమ్మగలిగితే అది ప్రాఫిట్ ఇన్కమ్ కిందకి వస్తుంది. ఇకపోతే ఇంట్రెస్ట్ ఇన్కమ్. ఇంట్రెస్ట్ ఇన్కమ్ అంటే వడ్డీ రూపంలో మనకు వచ్చేటటువంటి ఆదాయం. ఉదాహరణకు మీకు ఒక మీ దగ్గర ఒక బల్క్గా అమౌంట్ ఉంది, ఒక బ్యాంక్లోనో లేదా ఒక మంచి పోస్ట్ ఆఫీస్లోనో ఏదైనా స్కీమ్లో ఫిక్స్డ్గా మీరు కొంత ఇన్వెస్ట్ చేశారు. ఆ ఇన్వెస్ట్మెంట్ చేసిన దానికి కాను, ఆ డిపాజిట్ చేసిన దానికి కాను ప్రతీ నెల మీకు వడ్డీ వస్తూ ఉంటుంది, మీ అకౌంట్లో పడుతూ ఉంటుంది. అదేవిధంగా కొన్ని బాండ్స్ మీద మీరు బాండ్స్ పర్చేస్ చేసి వాటి మీద బాండ్స్ మీద ఇన్వెస్ట్ చేస్తారు. అలాంటివన్నీ కూడా మనం ఏదైతే ఒక బల్క్ అమౌంట్ డిపాజిట్ చేసామో వాటి మీద ప్రతి నెల వచ్చేటటువంటి వడ్డీనే ఇంట్రెస్ట్ ఇన్కమ్ అంటారు. సో ఇది ప్యాసివ్ ఇన్కమ్. అర్థమైందా? ఇక్కడ యాక్టివ్గా మనం పని చేస్తేనే వచ్చేది యాక్టివ్ ఇన్కమ్. బట్ పని చేయకపోయినా ఇక్కడ మీరు పని చేయట్లేదు, మీరేం అటెండ్ కావట్లేదు, మీ దగ్గర ఉన్న డబ్బుని తీసుకెళ్ళి ఎక్కడో ఒక దగ్గర ఇన్వెస్ట్ చేశారు, అక్కడ మీకు ఎంత percentage four percent, five percent, ten percent ఇట్లా పర్సంటేజ్ రూపంలో మీకు ఇంట్రెస్ట్ వచ్చి మీ అకౌంట్లో పడుతుంది. సో మీరు పడుకున్నా నిద్రపోతున్నా మీకు వడ్డీ రూపంలో మీకు అకౌంట్లో వచ్చి పడుతుంది. ఇది ప్యాసివ్ ఇన్కమ్. సో ఇలాంటి ఇన్కమ్ మనకి కోటీశ్వరులను చేయడానికి, ధనవంతులు చేయడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఒక తరం ఉదాహరణకి మనం అంబానీ వాళ్ళని తీసుకున్నాం అనుకోండి, రిలయన్స్ గ్రూప్ని వాళ్ళు ఎంత డెవలప్ చేశారు. ఉదాహరణకి మనకు ధీరూభాయ్ అంబానీ అంబానీ గారు ఎంతో కష్టపడి ఆ తరం ఆయన తరం కష్టపడ్డారు. ఇప్పుడు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలంతా కూడా రిచ్ స్టేటస్ని ఎంజాయ్ చేస్తున్నారు. అంటే వీళ్ళంతా కూడా ప్యాసివ్ ఇన్కమ్ని ఫాలో చేసిన వాళ్ళు. Fourth one dividend income. Dividend income అంటే ఉదాహరణకు మీ దగ్గర ఉన్న డబ్బుతో షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేశారు, షేర్స్ కొన్ని షేర్స్ పర్చేస్ చేశారు, ఒక పెద్ద పెద్ద సంస్థల్లో మీరు ఇన్వెస్ట్ చేశారనమాట. సో అదేమవుతుందంటే పెద్ద సంస్థలు ప్రతి ఆరు నెలలకు ఒకసారో లేదా మూడు నెలలకు ఒకసారో సంవత్సరానికి ఒకసారో వాళ్ళ ఫైనాన్షియల్ రిజల్ట్స్ అంతా చూసుకొని వచ్చిన లాభాలన్నీ చెక్ చేసుకొని అందులో కొంత పర్సంటేజు ఎవరైతే ఇన్వెస్ట్ చేసి ఉంటారో, ఎవరైతే షేర్ హోల్డర్స్ ఉంటారో, సో మనం ఒక సంస్థలో షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసాము అంటే అందులో ఎంతో కొంత మనం షేర్స్ తీసుకుంటే అందులో ఖచ్చితంగా మనం కూడా పార్ట్నర్ అయినట్టే. సో అట్లా ఎవరెవరైతే ఇన్వెస్ట్ చేసి ఉంటారో షేర్స్ మీద, అట్లాంటి వాళ్ళకి ఆ సంస్థ కొంత ప్రాఫిట్ని డివిడెంట్ రూపంలో మనకు అలా ఆదాయాన్ని పంచిపెడుతుంది. అంటే మన అకౌంట్కి వచ్చి చేరుతుంది. అది ఒక మూడు నెలలు కావచ్చు, ఆరు నెలలు కావచ్చు, వన్ ఇయర్ కావచ్చు. పెద్ద పెద్ద సంస్థల్లో మనం షేర్స్ కొనడం లాంటివి చేసినప్పుడు ఈ డివిడెంట్ రూపంలో మనకు వచ్చే ఆదాయాన్ని డివిడెంట్ ఇన్కమ్ అంటారు. Next rental income. Rental అంటే ఇప్పుడు మీకు హౌస్ ఉంది లేదా ఒక ప్లాట్ ఉంది, ఆ ప్లాట్ని ఖాళీ ప్లాట్ని ఏదో ఒక వ్యాపారానికి లీజ్కి ఇచ్చారు, లేదా హౌస్ లేదా ఒక అపార్ట్మెంటు మీరు రెంట్కి ఇచ్చారు. ఆ రెంట్ నుంచి అంటే మీరు ఇంట్లో కూర్చున్నా కూడా మీరు ఏదైతే రెంట్కి ఇచ్చే వస్తువు కూడా కావచ్చండి, not only house అండి. సో హార్డ్వేర్ థింగ్స్ ఏదైనా వస్తువులు కూడా రెంట్కి ఇచ్చి ఆ రెంట్ నుంచి వచ్చేటటువంటి ఆదాయం మీరు ఏదైతే రెంట్ రూపంలో ఇంకొకరికి అంటే అద్దెకి ఇచ్చారనమాట. అది ఇల్లు అయినా కావచ్చు, అపార్ట్మెంట్ కావచ్చు, ఖాళీ ప్లాట్ కావచ్చు, ఇందాక చెప్పుకున్నట్టు. సో మీకు అద్దె రూపంలో వచ్చేటివన్నీ కూడా రెంటల్ ఇన్కమ్ అనమాట. ఉదాహరణకి ఇంకా అర్థమయ్యేలాగా చెప్పాలంటే కొంతమంది వెహికల్స్ రెంట్కి ఇస్తూ ఉంటారు, కార్లు, బైకులు లాంటివి. తర్వాత ఫంక్షన్స్కి మనం కుకింగ్ ఐటమ్స్ తీసుకుంటూ ఉంటాం, వంట పాత్రలు. అదేవిధంగా ఒక ఫంక్షన్ అంటే మనం షామియానాలు, డెకరేషన్ ఐటమ్స్ ఇవన్నీ కూడా రెంట్కి తీసుకుంటారు కదా, అట్లా అనమాట. సో ఇవన్నీ కూడా ప్యాసివ్ ఇన్కమ్ కిందకే వస్తాయి. అంటే మనం ఇంట్లో కూర్చున్నా సరే రెంట్కి ఇవ్వడం అనేది ఒక ప్రాసెస్ జరిపిన తర్వాత మన ఇంట్లో ఉన్న, యాక్టివ్గా ఉన్నా, యాక్టివ్గా లేకున్నా మనకు అకౌంట్లో వచ్చి ఇన్కమ్ అనేది పడుతుంది. సో ఇవన్నీ కూడా ప్యాసివ్ ఇన్కమ్ కిందకే వస్తాయి. Next capital gains. Capital gains అంటే మన దగ్గర ఆస్తులు ఉన్నాయి, ఆస్తుల నుంచి ఆదాయం ఎలా వస్తుంది? ఒక పదేళ్ల క్రితం ఉదాహరణకి ఒక ఐదు లక్షలు మీరు పెట్టి ఒక ప్లాట్ కొన్నారు. ఇప్పుడు ఆ ప్లాట్ మీరు అమ్మాలనుకుంటే ఇరవై లక్షలు పోతుంది ఉదాహరణకి. అంటే మీరు పెట్టిన పెట్టుబడి ఐదు లక్షలు, కానీ ఈరోజు ఇరవై లక్షలు అంటే పదేళ్ల క్రితం ఐదు లక్షలకు మీరు కొన్న ఒక ఆస్తి, ఒక భూమి, ఒక పొలం ఏదైనా కావచ్చు, ఈరోజు ఇరవై లక్షలకు పోతోంది అంటే అది దాని మీద మీకు పదిహేను లక్షలు మీరు గెయిన్ పొందుతున్నారు, ఆదాయం, లాభం, అదే క్యాపిటల్ గెయిన్. సో ఇది ప్యాసివ్ ఇన్కమ్. మీరు ఎప్పుడో కొని పెట్టేశారు, ఒక పదేళ్ల క్రితం మీ దగ్గర ఉన్న డబ్బుని ఒక ఆస్తి రూపంలో కొని దాచారు. తర్వాత మీరు దాన్ని ఏమీ చేయలేదు, అంటే మీరు మీరు పత్రాలు తీసుకొని భద్రంగా మీరు డాక్యుమెంట్స్ దాచుకున్నారు, మీ పేరిట కొన్నారు. బట్ కాలక్రమేణా పదేళ్ల తర్వాత పెరుగుతున్న ధరల రీత్యా మనకి మీ ఆస్తి యొక్క విలువ పెరిగింది. సో అక్కడ ఇప్పుడు అమ్మితే మీకు ఇంత లాభం ఉంది. సో క్యాపిటల్ గెయిన్ అంటారు. ఇది కూడా ప్యాసివ్ ఇన్కమే. మీరు దగ్గరుండి ఈ పది సంవత్సరాల పాటు ఆ భూమిని ఏమైనా చేశారంటే ఏమీ లేదు, జస్ట్ కొని దాచుకున్నారు అంతే. కాబట్టి ఇక్కడ మీరు కష్టపడకపోయినా మీకు పదిహేను లక్షలు పది సంవత్సరాల్లో మీరు నిద్రపోతున్నా కూడా దానికి వాల్యూ పెరుగుతూ ఉంది. అంటే ఆస్తి మీద పెరిగినటువంటి విలువ మీకు ఆదాయాన్ని తెచ్చిపెట్టింది. ఇలాంటివన్నీ కూడా క్యాపిటల్ గెయిన్స్ అంటారు. ఇక్కడ ఇంకా అర్థమయ్యేలాగా చెప్పాలంటే ఉదాహరణకి మీకు ఒక టెన్ ఇయర్స్ ముందు ఒక పెద్ద సంస్థలో, అంటే not only assets అండి, ఫిక్స్డ్ అసెట్స్కే కాదు, మీకు క్యాపిటల్ గెయిన్స్ అంటే ఒక పది సంవత్సరాల క్రితం ఒక ఐదు వందల ఒక మంచి సంస్థలో, పేరున్న సంస్థలో, ఒక పెద్ద సంస్థలో ఒక ఐదు వందల షేర్లే కొన్నారనుకోండి. ఒక షేర్ వాల్యూ అప్పుడు ఒక ఇరవై రూపాయలే అనుకుందాము. ఒక ఐదు వందల షేర్లు కొన్నారు అంటే ఇక్కడ ఒక పదివేల రూపాయలు ఇన్వెస్ట్ చేశారు. ప్రజెంట్ దాని వాల్యూ రెండు లక్షల యాభై వేలు. అంటే ఒక షేరు వాల్యూ మీకు ఇరవై రూపాయలకి కొన్నటువంటి షేరు ఈరోజు ఐదు వందలకు పెరిగింది. మరి ఐదు వంద అంటే ఉదాహరణగా చెప్తున్నానండి, షేర్ మార్కెట్స్ కూడా మనకి క్యాపిటల్ గెయిన్ కిందకే వస్తాయి. సో ఇరవై రూపాయలతో ఒక పదేళ్ల ముందు కొన్నటువంటి ఒక్క షేరు వాల్యూ ఐదు వందలకు పెరిగినప్పుడు మీరు కొనిపెట్టినటువంటి ఐదు వందల షేర్లు, ఐదు వందలు ఇంటూ ఐదు వందలు రెండు లక్షల యాభై వేలు. సో మీ ఇన్వెస్ట్మెంట్ మొదట పదివేలు పెట్టారు, బట్ ప్రాఫిట్ రెండు లక్షల నలభై వేలు ఈరోజు అమ్మితే ఇంత వచ్చింది. అంటే పెరుగుతున్నటువంటి ధరల రీత్యా కాలక్రమేణా ఈ క్యాపిటల్ గెయిన్స్ నుంచి మనం అంటే మనకు వచ్చినట్టు మనం ఆస్తిగా కొని దాచిపెట్టినవి ఈ రోజు విలువ ఇలా ఉంటుంది. సో ఇవంతా కూడా క్యాపిటల్ గెయిన్స్ కిందకి వస్తుంది. Next royalty income. ఈ రాయల్టీ ఇన్కమ్ అనేది రెసిడ్యూల్ ఇన్కమ్ అని కూడా అంటారండి. ఇవేమంటే మనం ఇచ్చేటటువంటి సర్వీసెస్, ఐడియాస్, వస్తువులు వేరే వాళ్ళు యూస్ చేసుకుంటే, అంటే ఉదాహరణకి ఇప్పుడు పెద్ద పెద్ద రచయితలు మంచి మంచి బుక్స్ రాస్తూ ఉంటారు, వాటిని ఆన్లైన్లో పెడతారు, ఆఫ్లైన్గాను సేల్స్ చేస్తారు. సో అవి కొంటాము మనం, వాటి మీద మనం ఖచ్చితంగా కొన్న వాళ్ళు, వాటిని డౌన్లోడ్ చేసుకుని చదివిన వాళ్ళు ఖచ్చితంగా ఎంతో కొంత రాయల్టీ అనేది పే చేయాలి. సో ఆన్లైన్లో వెబ్సైట్లో మనం చాలా బుక్స్, చాలా ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ ఉంటాం. సో అవన్నీ కూడా వాళ్ళకి ఎవరైతే రాశారో, ఉదాహరణకి ఆ బుక్స్ పెద్ద పెద్ద నావల్స్ రాసి ఉంటారు, పెద్ద పెద్ద రచనలు గ్రంథాలు రాసిన వాళ్ళందరూ కూడా వీటి మీద రాయల్టీ తీసుకుంటారు ఎవరు యూజ్ చేసినా. లేదా ఉదాహరణకి ఇప్పుడు యూట్యూబ్ వీడియోస్ తీసుకోండి, మనం ఒక ఛానల్ రన్ చేస్తున్నాము. సో ఇందులో ఇన్కమ్ ఎలా వస్తుంది అంటే ఇది ఒక ప్యాసివ్ ఇన్కమ్. ఎట్లా అంటే మన వీడియోస్ ఎవరైనా చూసినా, లేదా ఎవరైనా డౌన్లోడ్ చేసుకున్నా, ఎవరైనా మన కంటెంట్ వాడినా, సో ఇట్లా మనకంటే మనం యూట్యూబ్ నుంచి అంటే ఇప్పుడు మనం యూట్యూబ్లో ఇప్పుడు నాకు ఉదాహరణకి ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారు, వాళ్ళది ఒక సాంగ్ మంచి మంచిగా ఒక సాంగ్ కంపోజ్ చేసి పెట్టారు. బట్ వాటిని మనం వాడుకున్నాం అనుకోండి, కాపీరైట్ కంటెంట్ వస్తుంది, కాపీరైట్ క్లెయిమ్ పడుతుంది. ఎందుకంటే వాళ్ళకి దాని మీద పూర్తిగా హక్కు ఉంటుంది. అట్లా వాళ్ళది ఏదో ఎవరైనా ఉపయోగించుకుంటే ఖచ్చితంగా ఆ రాయల్టీ అనేది పేమెంట్ చేయాల్సి వస్తుంది. సో ఆ రాయల్టీ ఇన్కమ్ వాళ్ళకి ఎప్పుడూ వస్తుంది, వాళ్ళు ఉన్నా లేకపోయినా నిరంతరం ఈ ఆన్లైన్లో అది జరుగుతూ ఉన్నంత ఉన్నన్న నాళ్ళు వాళ్ళకు రాయల్టీగా ఇన్కమ్ వస్తూనే ఉంటుంది. సో ఇలాంటివన్నీ కూడా రాయల్టీ ఇన్కమ్ అంటారు. అంటే వాటి మీద వాళ్ళకి పూర్తిగా హక్కులు ఉంటాయన్నమాట. అదేవిధంగా యూట్యూబ్ వీడియోస్ కూడా ఈరోజు పెడతాము, ఒక పదేళ్ల తర్వాత కూడా చూస్తూ ఉంటారు నెక్స్ట్ జనరేషన్. సో ఈ రోజు కష్టపడిన దానికి పదేళ్ల తర్వాత కూడా వాటి మీద ఇన్కమ్ ఎలా వస్తుంది అంటే, ఇప్పుడు ఉదాహరణకి మనకి యూట్యూబ్లో యాడ్స్ వస్తూ ఉంటాయి, యాడ్స్ ద్వారా కొంచెం అమౌంట్ వస్తుంది. సో అమౌంట్ అనేది ఎప్పుడు చూసినా, ఐదేళ్ల తర్వాత చూసినా, పదేళ్ల తర్వాత ఆ వీడియో చూసినా కూడా చూసే వాళ్ళు బెనిఫిట్ ఏమంటే వాళ్ళు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. దాని ద్వారా మనకి యూట్యూబ్ నుంచి ఈ కంటెంట్ ఎవరైతే క్రియేట్ చేస్తారో ఈ క్రియేటర్స్కి ఎంతో కొంత అమౌంట్ అనేది వస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా ప్యాసివ్ ఇన్కమే. ఈ రోజు కష్టపడితే ఈ రోజే కాదు కదా, రేపు ఎల్లుండు ఐదేళ్ల తర్వాత పదేళ్ల తర్వాత అయినా వస్తుంది. సో ఇవన్నీ కూడా ప్యాసివ్ ఇన్కమ్ కిందకి వస్తాయి. సో జీవితంలో పైకి ఎదగాలి అనుకున్నప్పుడు కష్టపడుతూ హార్డ్ వర్క్ చేస్తేనే ముందుకు రావడం కాదండి, కష్టపడుతూ కొంచెం స్మార్ట్గా వర్క్ చేయగలిగితేనే పైకి వస్తారు. అలా ఇప్పుడున్నటువంటి ధనవంతులంతా కూడా ఒకప్పుడు వాళ్ళ ముందు తరం వాళ్ళు కష్టపడి ఒక ఒకటి లేదా రెండు జనరేషన్స్ కష్టపడితే ఈరోజు మూడవ జనరేషన్, నాలుగవ జనరేషన్, ఐదవ జనరేషన్ అంతా కూడా కూర్చుని తింటున్నారు. అంటే వాళ్ళకి అన్ని లక్షల కోట్ల రూపాయలు ప్యాసివ్ ఇన్కమ్గా వస్తున్నవే. సో వాళ్ళు యాక్టివ్గా ఉన్నా లేకపోయినా నిరంతరం వాళ్ళ అకౌంట్లో కొన్ని వందల కోట్లు, వేల కోట్లు వచ్చి పడుతూ ఉంటాయి. అంటే ఉదాహరణకు చెప్తున్నానండి. సో ధనవంతులంతా కూడా ఇట్లా ప్యాసివ్ ఇన్కమ్ని క్రియేట్ చేసుకుంటారు. ప్యాసివ్ ఇన్కమ్ వైపున వాళ్ళు అడుగు వేస్తారు. సో మనం ఏమంటే యాక్టివ్ ఇన్కమ్ ఎప్పుడు కూడా మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళందరూ కూడా కష్టపడతాము, సంపాదించుకుంటాము, దాచుకుంటాము అనే ఉంటారు. కానీ యాక్టివ్ ఇన్కమ్ వైపే చూస్తారు. సో యాక్టివ్ ఇన్కమ్ అనేది మనం ఉన్నన్నాళ్ళు, మనం కష్టపడినన్నాళ్ళు, మనకు ఒంట్లో శక్తి ఉన్నన్నాళ్ళు మాత్రమే సంపాదించగలం. కానీ స్మార్ట్గా వర్క్ చేసి ఇట్లా ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేసుకుంటే తక్కువ సమయంలో ఎక్కువ డంప ఎక్కువ డబ్బు సంపాదించి సంపన్నులు అవ్వచ్చు. సో ఇది తెలుసుకుంటే ఎవరైనా కూడా తెలివిగా ఉంటూ ఎట్లా వెళ్ళాలి అనేది ఒక ఐడియా వస్తుందని ఇన్ఫర్మేషన్ చెప్పానండి. సో ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని రోజు మన ఛానల్ని ఫాలో చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you, bye అండి. Have a nice day.